పవిత్రమైన తిరుమల పరిసరాల్లో ఒబెరాయ్ హోటల్ నిర్మాణం కోసం టిటిడి భూమిని బదలాయించారని టిటిడి మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఆరోపించారు. అలిపిరి సమీపంలో ఉన్న సుమారు 470 కోట్ల విలువైన భూమిని టూరిజం శాఖకు అప్పగించారని ఆయన విమర్శించారు. ఇది భక్తుల ఆస్తులపై దాడి అన్నారు. చంద్రబాబు నాయుడు పాలనలో టిటిడి ఆస్తులకు తీవ్ర నష్టం జరుగుతుందని భూమన పేర్కొన్నారు. గత పాలనపై ఆరోపణలు చేస్తూ కాలం గడుపుతున్న సీఎం ప్రస్తుతం తీసుకుంటున్న ఈ నిర్ణయాలపై ప్రజలకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు.
అలిపిరి నుంచి వెళ్ళేటువంటి దారంతా కూడా అత్యంత పవిత్రమైనది అన్నటువంటి విషయం తెలిసి కూడా పెద్దలు అనేక మంది అభ్యంతరాలు వ్యక్తం చేసిన టూరిజం వాళ్ళ ల్యాండ్ తీసుకొని దానికి బదులుగా టీటీడీ ల్యాండ్ను కట్టబెట్టడం ఆశ్చర్యం. ఏ ఒబరాయ్ హోటల్ని తీవ్రంగా వ్యతిరేకించి టీటీడీ బోర్డులోనే వాళ్ళు తీర్మానం చేసి ఆ సానువుల్ని కాపాడాలనని పవిత్రతను పరిరక్షిస్తాము అని చెప్పినటువంటి వాళ్ళు టూరిజం వాళ్ళు ఒబరాయ్ హోటల్కు కేటాయించినటువంటి దూరం కంటే అలిపిరికి అతి సమీపంలో అత్యంత విలువైనటువంటి స్థలాన్ని చంద్రబాబు నాయుడు గారు 11వ తారీఖున ఈ నెల కేబినెట్ మీటింగులో ఆ బదలాయింపును ఆమోదింపజేసి 13వ తారీఖున జీవో కూడా ఇష్యూ చేసినారు. నిష్ఠాగరిష్ఠుడైనటువంటి మహాపురుషుడెవరో వందల సంవత్సరాల క్రితం భగవంతుడికి ఇనాముగా ఇచ్చినటువంటి ఆ భూమి ఈ రోజున ఇలా ఒక ప్రైవేటు వ్యక్తుల గుప్పిట్లేకి మళ్లే విధంగా చంద్రబాబు నాయుడు గారు.